Audio Jungle.
జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు నిర్మల్ జిల్లా మామడ మండలం పొన్కల్ ఉన్నత పాఠశాలలో జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ రవీందర్ రెడ్డి, జిల్లా సైన్స్ ఆఫీసర్ వినోద్ నారాయణ వర్మ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మైసా అరవింద్ కుమార్, జిల్లా పరిష్కార విభాగం కార్యదర్శి భానుమూర్తి, పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు గ్రామ అభివృద్ధి కమిటీ, విద్యా కమిటీ సభ్యులు, ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ఫేర్లను చూసి ఎంతో స్ఫూర్తి పొందారు. కాంప్లెక్స్ పరిధిలోని విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు, నాటికలు, ఆహుతులు ఎంతో అలరించారు. ఈ ప్రదర్శనలో ఎన్సీసీ విద్యార్థులచే పెరేడ్, గౌరవ వందనం అందరినీ ఎంతో ఆకట్టుకుంది.
ఇలా ఉంటే ఇదేంటి? కంపాస్. In its direction. Okay. అందరు పిల్లలది నిన్ను బాబు ట్యాంక్ నిండగానే అలారం వచ్చేస్తుందా? Good, good, good.
Science అంటేనే ఎందుకు, ఏమిటి, ఎలా అంటే మనం ఒక విషయాన్ని గుడ్డిగా నమ్మకుండా అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క కంఫర్ట్స్ అన్ని ఇవన్నీ కూడా సైన్స్ యొక్క ఆవిష్కరణలే. గతంలో అనేక మంది శాస్త్రవేత్తలు మరి ఎన్నో ఆవిష్కరణలు చేయడం వల్లనే ఈ విధమైనటువంటి సుఖవంతమైనటువంటి జీవితాన్ని మనం అనుభవించగలుగుతున్నాం. ప్రపంచమే ఒక కుగ్రామంగా మారిపోయింది. ఒక క్షణంలో మనకు ఎన్నో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విషయాలను కూడా మనం ఈరోజు ఇంటర్నెట్ సౌకర్యం ద్వారా అన్నీ కూడా తెలుసుకోగలుగుతున్నాం. మరి ఈ యొక్క భూమిపైన ఉన్నటువంటి అనేకమైనటువంటి ఎన్నో రకాల సంపదలను కూడా మనము ఉపగ్రహాలను ఆకాశంలోకి పంపించి మరి ఎక్కడ ఏముందనేది కూడా అవన్నీ తెలుసుకోగలుగుతున్నాం. ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో మీరు కూడా భవిష్యత్తులో మరి ఇంకా ఎంతో చదివి మరి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండడానికి ఈ సైన్స్ ఉపయోగపడుతుంది. కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఈ యొక్క సైన్స్ ఉపయోగపడుతుంది.
ఇంత చక్కటి పరేడ్ నిర్వహించిన హైలీ డిసిప్లైన్డ్ ఎన్సిసి క్యాడెట్స్కి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు, శుభాశీస్సులు.
Was very much impressed by the NCC cadets parade. Really, Nirmal జిల్లాకి పొనకల్ ఎన్సిసి టీమ్ అన్నది ఒక, it will brought laurels to the education department. I specially appreciate ANO గారు for his able guidance and mentoring. Science is nothing but experimentation. Science is asking questions only. ఏమిటి, ఎందుకు, ఎలా అనే ఫినామినాని, దృగ్విషయాన్ని ప్రశ్నించే తత్వం అలవాటు చేసుకోవాలి. తద్వారా తర్కం అభివృద్ధి చెందుతుంది. సో సమాజం అనేది ఒక ఆవిష్కరణలమయం. ప్రతి విద్యార్థిలో కూడా గౌరవ ఎంపీడీఓ గారు చెప్పారు, ప్రతిభ ఎవడబ్బ సొత్తు కాదు. అర్బన్లో ఉన్నా, రూరల్లో ఉన్నా, చెట్టు కింద ఉన్నా అందరు ఐక్యూ లెవెళ్ళు 120 to 140 ఉంటాయి. దానికి బీద ధనిక తారతమ్యాలు ఉండవు తెలివితేటలకి అని. ఇది వాస్తవం. ఒక చదవాలనే తపన, పుస్తక పఠనం మీద మక్కువ, ప్రయోగాలు చేసే టీచర్స్ డెమాన్స్ట్రేట్ చేసేటప్పుడు ఏకాగ్రతతో వాటిని గమనించడం, ప్రయోగ పరికరాల్ని మనం సొంత చేతులతో మ్యానిపులేట్ చేయడం, ఇవన్నీ కనుక విద్యార్థుల్ని హ్యాండ్ టు హ్యాండ్ ఎక్స్పీరియన్స్ గౌరవ సైన్స్ మ్యాథమెటిక్స్ టీచర్స్ ఇస్తున్నారు. తద్వారా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఆ యొక్క ప్రయోగం నిర్వహించడంలో, ప్రయోగం చేయడంలో గౌరవ ఉపాధ్యాయులు వారిని ఇన్వాల్వ్ చేయాలి. తద్వారా వాళ్ళ యొక్క పరిశీలన శక్తి అన్నది అభివృద్ధి చెందుతుంది. ఏనో గారి సమక్షంలో ట్రిపుల్ IT బాసర్లో ఈ విద్యా సంవత్సరం ఎన్సీసీలో ఒక 5 to 6 అయిన అడ్మిషన్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను. MMS, NTSC, science olympiad, mathematics olympiad, అలాగే వేరియస్ కార్పొరేట్ స్కూల్స్ నిర్వహించే అన్ని సైన్స్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్స్ కూడా పాఠశాలలో ఉన్న టీచర్స్ అందరూ కూడా మన ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల్ని రాష్ట్ర స్థాయి వరకు కూడా పార్టిసిపేట్ చేయిస్తున్నారు. It is really appreciable. నేను గౌరవ ఉపాధ్యాయులందరినీ ఈ యొక్క జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా అభినందిస్తున్నాను.
ఏంటి, what is this? ఇదంతా ఏంటి? Model house. Model హౌసా? మోడల్ హౌస్లో ఏమేమి ఉండాలా? గ్రీనరీ ఉండాలి.
Good, good, good. What's your name?
Walking plate పని చేస్తుందా? మా కార్ దగ్గర పెట్టి చూస్తా.
బాగా ఇవన్నీ డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్లో పెడదాం. 1 వీక్లో డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్ ఒకటి పెడదాం. అదే 15 డేస్లో మనము డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్ పెడదాము.
మైండ్ వస్తుంది సార్. అన్ని తక్కువ ఎక్కువ ఖర్చు పెట్టాలి. కొంచెం ఈ రాజస్థాన్ షాప్లోనే.
నీ ఫోటో తీ, సార్ ఫోటో తీ.
అరే నేను జెండా కడతా అన్నా కదా.
Sir photo. NSRTS అది ఏది ఆత్మ అంతర్నిర్మాణమా? ఏం చూపెడతారు? So good morning, good afternoon all the young scientist.
Thanks చెప్పరా.
Today ఇవాళ మీరు ఎవరైతే ఈ యొక్క మోడల్స్ పెట్టారో అందరూ కూడా యువ శాస్త్రవేత్తలు. Good, what's your name? ఈ రైటింగ్ ఎవరిది? మీదేనా మీ టీచర్దా? టీచర్ రాసిందా? గుడ్. అంత కష్టపడుతుంది కదా మరి.
మంత్సే difference
And seasons. How seasons will ఓహో డబుల్ అయింది.
ఇక్కడ ఇది వైట్ పేపర్, ఇక్కడ స్ప్రే చేస్తే మరి ఏమొస్తుందో ఒకసారి చూడండి. Come on sir, sir welcome to Ponkal. చూడండి, ఇది మన సైన్స్ లో భాగమే. మరి ఇది నేషనల్, చూడండి, నేషనల్ సైన్స్ డే. మన జస్ట్ స్ప్రేతో నేషనల్ సైన్స్ డే వచ్చేసింది చూడండి. ఇది మరి మన భారతీయ ప్రముఖ scientist CV Raman, Bharat Ratna.
So nearest sun ఉన్న ప్లానెట్ కదా.